జనక్పూర్ ధామ్ లో ఎన్నో విశేషమైన ప్రదేశాలను మనం చూస్తున్నాం ఇందులో భాగంగా ఖచ్చితంగా అందరూ దర్శించుకోవాల్సినటువంటి విశిష్టమైన ప్రదేశమే రాజ్దేవి మందిరండి ఒక శక్తి పీఠంగా చెప్తారు ప్రత్యేకించి మిథిలా నగరాన్ని పాలించినటువంటి జనక మహారాజు వారు ప్రత్యేకంగా ఈ అమ్మవారికి పూజలు చేసేవారు ఒక కుల దైవంగా భావించేవారట అటువంటి అమ్మవారిని అప్పటి నుంచి నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి ప్రతి ఒక్కరు కూడా దర్శించుకుని వెళ్తూ ఉంటారు చాలా మంది టూరిస్టులు జనకపూరి వచ్చినప్పుడు కేవలం మహల్ మాత్రం లేకపోతే మిగతా ప్లేసెస్ మాత్రమే చూసి వెళ్ళిపోతూ ఉంటారు ఈసారి నుంచి వచ్చే వాళ్ళు డెఫినెట్ గా ఈ రాజదేవి మందిరంలో అమ్మవారిని

మ్మా జగన్మాత అంత హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుందో మళ్ళీ ఉంది దర్శనం అయితే చాలా బాగా జరిగింది ముందు సింహాలు చూడండి ఎంట్రన్స్లో ఇలాహంతో ఉన్నాయి ఇదింత ఇలా వీళ్ళు ఒక డోర్ లోపల నుంచి వెళ్ళి అమ్మవారిని అలా చూసుకుని మనం ఇంకొక డోర్ లోపల నుంచి ఇలా బయటికి రావచ్చు అనమాట అత్యంత శక్తివంతం ఇక్కడి ప్రజల నమ్మకం ఏంటంటే వచ్చి ఏ కోరిక మనం కోరుకున్న ధర్మబద్ధంగా ఉన్నటువంటి ఏ కోరికైనా అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తారని చెప్తారు అందులోను దసరా సమయంలో ఇక్కడ బలులు అర్పిస్తారండి ఇక ధారలుగా పారుతుంది రక్తం అమ్మవారు ఇక్కడ బలిని కోరుకుంటారు ఇక్కడ అమ్మవారు శక్తిపీఠం అండి భుజం యాభై యొక్క శక్తి పీఠాలలో అతి ముఖ్యమైనది ఇది అమ్మవారి కుడి భుజం పడిన ప్లేస్ అని పంతులు గారిని అడిగాను నేను ఇలా శక్తి పీఠాల గురించి చెప్తున్నారండి అని అంటే నిజమే ఇది శక్తిపీఠమే అమ్మవారి కుడి భుజం పడిన ప్రదేశం ఇది అత్యంత శక్తివంతము మహిమాన్వితమైనది ఏ కోరిక కోరుకున్నా తీరుతుంది మీరు కూడా కోరుకోండి అని చెప్తూ ఉన్నారు నిజంగా అమ్మవారిని దర్శించుకోవడం ఒక మహద్భాగ్యం కోరిక అన్ని ఇచ్చింది ఆమె ఆమెకే తెలుసు కదా మనకేమివ్వాలో ఏం వద్దు అని చెప్పి చాలా చాలా బాగుందండి మీరు జనకూర్ వస్తే ఖచ్చితంగా దర్శనం అయితే చేసుకోండి ప్రత్యేకించి ఏంటంటే జనక మహారాజ్ అంటే ఆయన మిథిలా నగర సామ్రాజ్యాధీశులు కదా ఇంకా ముందు తరం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందు తరం వాళ్ళు వాళ్ళందరూ కూడా అమ్మవారిని కులదైవంగా భావించేవారట అలా నిత్యం పూజలు చేయటం ఏ ఉన్నా సరే ఏ కార్యం జరిగినా ఏదైనా శుభకార్యం అనుకున్నా అమ్మవారికి వచ్చి విన్నవించుకోవటం అలాగే అమ్మవారి దగ్గర అది జరిగిన తర్వాత ఆవిడకి కృతజ్ఞతలు చెప్పుకునేందుకు రావడం ఇలా ప్రతినిత్యం ఆవిడతో ఏదో ఒక అనుబంధం అలా ఉండేది అంతే వంశపారంపర్యంగా అలా అలాగే సీతారాముల కళ్యాణం జరిగినప్పుడు కూడా ఏంటంటే కళ్యాణం అయిపోయిన తర్వాత అమ్మవారిని అయ్యేవారు అంటే ఇద్దరు సీతారాములు ఇద్దరు కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుని ఇక్కడి నుంచే అయోధ్యకి వెళ్ళారనమాట అయితే చివరిగా వారు గడిపినటువంటి క్షణాలు ఇక్కడే సీతారాములు వారు ఇక్కడ జనక్పూర్ లో అందుకనే అంటే చివరిగా వాళ్ళు వదిలి వెళ్ళిన ప్రదేశం కాబట్టి ఆఖరిగా వాళ్ళకి ఒక గుర్తుగా ఇక్కడ ఒక రామాలయం కూడా నిర్మించారు పూర్తిగా నేపాల్ ఆర్కిటెక్చర్ లాగా మనకు అనిపిస్తుంది అండి అద్భుతంగా ఉంటుంది అమ్మవారి కూడా లోపల నుంచే వెళ్ళాలి వెనుక భాగంలో ఉంటుంది అనమాట రామచంద్ర ఎంత గా ఉంది చూడండి అసలు మనం కొద్దిగా బార్డర్ దాటి నేపాల్లో అడుగు పెడుతుండగానే ఆర్కిటెక్చర్లన్నీ భలే అనిపిస్తాయి మనకంతా గోపురాలు కట్టి విగ్రహాలు రంగురంగులుగా ఇలా ఉంటాయి కదా పెద్ద పెద్ద రాజగోపురాలు ఇవన్నీ ఇక్కడ అస్సలు అలా ఉండవు సిమెంట్తో ఏది కూడా గోపురం కట్టినట్టుగా మనకు కనిపించదు ఒక్కసారి ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బాగుందో అసలు ఆ డార్క్ బ్రౌన్ అండ్ లైట్ బ్రౌన్ కలర్ మిక్స్ తోటి సుందరంగా ఉంది మందిరం అయితే అంటే లాస్ట్ వాళ్ళు ఇక్కడి నుంచే ఇంకా అయోధ్య వెళ్ళారట అందుకనే గుర్తుగా ఇక్కడ స్వామి అమ్మవారు ఇక్కడ ఉన్నారు కదా అని చెప్పి ఇక్కడ ఒక మందిరాన్ని నిర్మించారు ఇక్కడ లోపలే సీతారామచంద్రుల వారి కొలువై ఉన్నది ఎదురుగుండా మనం హనుమాన్ మందిరం సేమ్ రెండు ఒకలాగే మనం చూస్తాము చిన్నగా ఉంటుంది కొంచెం హనుమాన్ మందిరం పైన చూడండి అదంతా కూడా చెక్కతోటి చెక్క పైన కూడా ఇంకా హనుమాన్ ఉన్నారు ఇక్కడ చూడండి చూపిస్తాను ఇదంతా చెక్కతో చేశారు కదా చెక్కతో కట్టిన దాని మీద కూడా హనుమాన్ ఉన్నారు చూడండి ఆంజనేయస్వామి మొత్తం ఎంత నీట్గా చెక్కారో ఇవి ఇదంతా ఇటుకలతోటి పైనమో జస్ట్ ఇట్లా కలర్ లాగా వేసేసారు కొంచెం ఎంబోజ్ అవ్వడానికి ఆ డార్క్ కలర్ మిగతా అంతా కూడా కలప అదంతా పైన ఆ స్ట్రక్చర్ ఇంకా పైకి ఏమో రేకుల్లాగా వేశారు సో ఇదనమాట డిజైన్ ఇట్లాంటివి మనం పూర్తిగా నేపాల్ అంతా కనుక కనిపిస్తాయి స్టార్టింగ్లో మనం ఉన్నాం యాక్చువల్లీ ఇండియా దాటి నేపాల్ స్టార్టింగ్లో ఉన్నాం దీని తర్వాత కాఠ్మండు ఇంకా పక్కా నేపాల్ వాతావరణం మనకు తెలియాలంటే ఇంకా అస్త ముందుకు వెళ్లాల్సి ఉంటుంది మొత్తం మీద సీతారాముల వారు ఆఖరిగా కొంతసేపు గడిపి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళిన ప్రదేశం ఇది మీరు కనుక జనకూరు వస్తే ఖచ్చితంగా ఈ ప్రాంతానికి రండి ఇక్కడ కాసేపు గడిపి ఆ రాజదేవి అమ్మవారిని అలాగే ఇక్కడ సీతారామచంద్రస్వామి వారి కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని వెళ్ళండి మీరు ఏమైనా మంచి కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది మళ్ళీ అమ్మవారి దగ్గరికి ఆవిడే రప్పించుకుంటుంది ఇది వాళ్ళ వీడియో జయ సీతారాం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి